రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా కూడా నాలుగు వేల పింఛన్ పంపిణీ కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో పండుగలాగా పండుగ వాతావరణం జరుగుతుంది. ప్రస్తుతం మనతో మంత్రి సత్యకుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు పింఛన్ పంపిణీ కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటి?
పింఛన్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతోంది. ఎందుకంటే పేదల పక్షాన, ఈ రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉంటున్న వారి పక్షాన ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం సామాజిక భద్రతా పెన్షన్లను పెంచడం. కాబట్టి ఇవాళ దాని ద్వారా అరవై ఐదు లక్షల మంది పైగా ఈ రాష్ట్రంలో లబ్ధి పొందుతున్నారు. అది వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, లేదా వితంతు పింఛన్లు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, కళాకారులు కావచ్చు, హిజ్రాలు కావచ్చు, అదేవిధంగా చాలా తలే తలమేషియా ఇతర కాలేయ సంబంధించిన వ్యాధులకు సంబంధించిన వాళ్ళని కూడా ఇది మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచితే వీటికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ కూడా మూడు నుంచి ఆరు వేలకు పెంచడం జరిగింది. ముఖ్యంగా మరీ చాలా సీరియస్ వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మంచానికి వీల్చైర్లకు పరిమితమైన వారికి పెన్షన్లను ఐదు నుంచి మూడు రెట్లు పెంచి పదహైదు వేలు తీసుకురావడం జరిగింది. ఈ మొత్తంగా అరవై ఐదు లక్షల మంది పైగా లబ్ధి పొందుతుంటే దానికోసం సంవత్సరం ఏటా ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. గతంలో పెన్షన్లకి ఇరవై మూడు వేలు అవుతుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక అస్తవ్యస్త పాలన కారణంగా, అవినీతి కారణంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనప్పటికీ, గాడి తప్పినప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఎన్డీఏ ప్రభుత్వాధినేత చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని మొట్టమొదటి సంతకాన్ని ఈ పెన్షన్లు పెంచుతూ ఇచ్చే పే చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ ఒకటో తేదీ ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ పొద్దున్నే ఐదు గంటలకంతా మొత్తం సచివాలయ సిబ్బంది, ఇతర అధికారులు లేదా ఎన్డీఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రతి అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళి వారికి పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దీంట్లో ఎక్కడ కూడా రాజకీయ వివక్ష లేకుండా కేబినెట్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అనేకమైన బోగస్ కార్డులు ఉంటున్నాయన్నప్పుడు కూడా వారు ఏమన్నారంటే నెల వరకు అందరికీ చేరేలా చూడాలి, తర్వాత బోగస్ కార్డులు ఏమైనా ఉంటే వాటిని ఏరివేత కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈ ఏరివేసే క్రమంలో ఎక్కడ కూడా రాజకీయ వివక్ష ఉండకూడదు. ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీకి సంబంధించిన గతంలో ప్రభుత్వం ఏ తప్పు అయితే చేసిందో ఆ తప్పు మనం చేయకుండా అర్హులైన వారికి, అది ఏ పార్టీ సానుభూతి పరులైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ లబ్ధి చేకూర్చాలని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సత్యసాయి జిల్లాకు కూడా రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది ఇవాళ దీని లబ్ధి పొందుతున్నారు. ధర్మవరం నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల ఎనభై రెండు మంది, అంటే మొత్తంగా ముప్పై ఎనిమిది కోట్లు ముప్పై ఎనిమిది కోట్లు ఇవాళ ఇవాళ ఒక్కరోజే పంపిణీ జరుగుతుంది. ధర్మవరం పట్టణానికి ఇవాళ ధర్మవరం పట్టణంలో కూడా అర్హులైన ఇళ్ళకి వెళ్ళేసి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశానుసారం అందరం కూడా ప్రజాప్రతినిధులు, పార్టీల కార్యకర్తలందరూ కూడా పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. పద్దెనిమిది వేలకు పైగా ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెన్షన్ అందించే ప్రయత్నం చేస్తాం. దానికోసం ఒక్క పట్టణంలోనే పన్నెండు కోట్ల ఎనభై లక్షలు, ఒక్క ధర్మవరం పట్టణంలోనే పన్నెండు కోట్ల ఎనభై లక్షలు ఇవాళ పంపిణీ జరుగుతూ ఉంది. సో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం ఇటువంటి పరిస్థితి క్లిష్ట సమయంలో కూడా ప్రభుత్వం మాట నిలబెట్టుకుంది.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం పెట్టేసి ప్రజల పక్షాన్ని నిలబడింది అనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు, స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు.
ముఖ్యంగా ఒకటి చెప్పండి, గత ప్రభుత్వంలో అప్పుల పాలైపోయిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు కాని హామీలు ఇచ్చేసి మూడు వేలు పింఛను ఇవ్వడమే కష్టంగా ఉంది, ఈరోజు నాలుగు వేలు పింఛను ఇస్తామని చెప్తున్నారు. అసలు ఖజానా ఖాళీ అయిపోయింది. ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఆర్భాటం కోసం మాత్రమే మొదట్లో ఈ విధంగా చేస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు రాజకీయ ఇటువంటి రాజకీయ విమర్శలు చేసేవాళ్ళు ఐదేళ్ళ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఎటువంటి పాలన అందించారు, ఎటువంటి అవినీతికి పాల్పడ్డారు అనేది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే సమాధానం వస్తుంది. కేంద్రం నుంచి అనేక నిధులు వస్తున్నాయి. ఈ రాష్ట్రం మీద లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రం మీద భారం మేపారు. ఒక్కొక్క వ్యక్తి మీద రెండున్నర లక్షల అప్పు పెట్టారు. కాబట్టి వాళ్ళకి దార్శనికత లేదు. ఏ రకంగా పరిపాలన కొనసాగించాలా, ఏ రకంగా పారదర్శక పాలన ఇవ్వాలా, ఏ రకంగా సంక్షేమ ఫలాన్ని నిజంగా ప్రజలకు అందించాలా, ఏ రకంగా అభివృద్ధిని చేసి సంపద, రాష్ట్ర సంపద, ప్రజల సంపద సృష్టించాలనే అవగాహన లేని ప్రభుత్వం, పాలకులు గతంలో ఉండేవారు. అయితే ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో దార్శనికత కలిగిన నాయకులు ఉన్నారు. సమాజానికి సేవ చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక భావనతో, సేవాభావంతో పనిచేసే నాయకత్వం ఉంది. కాబట్టి ఇటువంటి అడ్డంకులన్నీ అధిగమించి చేస్తారు. అట్లాంటి డ్రా చేయడం ప్రచారం వాళ్ళకు ఉండేది. ప్రతిరోజు పత్రికల్లో వా ప్రకటనలు ఇచ్చుకోవడం, సాక్షికి ప్రక ప్రతిరోజు ప్రకటనలు ఇచ్చుకోవడం, రైతులు ధాన్యం సేకరణకు కూడా డబ్బులు ఇస్తే ఏదో వీళ్ళు ఏదో జేబులోంచి ఇచ్చినట్టుగా, భారతీయ సిమెంట్స్ నుంచి ఇచ్చినట్టుగా గతంలో విమర్శలు చేశారు. ఇప్పటికి కూడా ప్రజలు అంత వాళ్ళని తిరస్కరించి అటువంటి గుణపాఠం నేర్పిన తర్వాత కూడా వాళ్ళు సరి చేసుకోవట్లేదు. వాళ్ళు చేసిన తప్పిదాన్ని దాన్ని మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఏ రాబోయే రోజుల్లో తెలుస్తుంది ఏ ప్రభు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది అనే విషయాన్ని ప్రజలు గమనిస్తారు. ఆర్భాటం ఒక నెల చేస్తాం, తర్వాత నెల చూస్తారు వాళ్ళు. తర్వాత ఈ ఐదేళ్ల పాలనలో ప్రతి నెల ఇలాగే జరుగుతుందనే విషయాన్ని తెలుసు. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు, శ్రీకారం చుట్టినప్పుడు దాన్ని ప్రజలందరినీ భాగస్వాములు చేసి ప్రజలందరి భాగస్వామ్యంతో వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఆ హర్షాన్ని పంచుకునే ప్రయత్నం మేము చేస్తున్నాం. దీన్ని ఆర్భాటంగా వాళ్ళు చూస్తున్నారు. ప్రజలకు సేవ సేవ చేయడం మేము చూస్తుంటే దాన్ని ఆర్భాటంగా చూస్తున్నారంటే వాళ్ళు ఏ మానసిక స్థితిలో ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి.
ముఖ్యంగా బీజేపీ, జనసేన అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ హోదా కోసం వస్తున్నాయి, గతంలో టీడీపీ నుంచి బయటకు వస్తాయని చెప్పేసి కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు విమర్శిస్తున్న పరిస్థితి. పవన్ కళ్యాణ్తో కలిసి బీజేపీ రాష్ట్రంలోకి అడుగుపెట్టింది అని.
ఇది ఒక ఒక మంచి లక్ష్యంతో రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి, అభివృద్ధి పదంలో దేశంలోనే ఒక అగ్రభాగాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక కూటమిగా ఏర్పడ్డారు. ప్రజలు దాన్ని స్వాగతించారు. ఈ నాయకత్వం పట్ల నమ్మకాన్ని వాళ్ళు ప్రకటన చేసి ప్రకటించారు. ప్రకటించి దానికి అనుగుణంగానే ఆశీర్వదించారు. అయితే ఈ జీర్ణించుకోలేక నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పోయి నూట నలభై సీట్లలో దారుణాతి దారుణంగా ఓడిపోతే వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక ఇవాళ ఇటువంటి మైండ్ గేమ్లు ఆడి, గతంలో కూడా మైండ్ గేమ్లు ఆడుతూనే ఈ రకంగా అధికారంలోకి వచ్చారు. అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా మైండ్ గేమ్లు ఆడుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అయితే ఇటువంటి మైండ్ గేమ్లకు రాష్ట్రంలో ప్రజలు పడరు. కూటమిలో ఈ భాగస్వామ్య పార్టీల మధ్య విభేదాలు సృష్టించే. ఇక్కడ చూడండి ఎలా ఉందో, అన్ని పార్టీల నాయకులు ఉన్నారు, అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు, ఉత్సాహంగా ఎటువంటి అరమరికలు లేకుండా పనిచేస్తున్నారు. ఏ ఈ మధ్యలో మంచి పని జరుగుతున్నప్పుడు దాంట్లో ఏ రకంగా వేలు పెట్టేసి దాంట్లో ఇది విద్వేషాలు వైషమ్యాలు పెంచాలనేది ఇంత గతంలో అన్ని చూసాం మనం. మూడు రాజధానుల పేర్లతోనూ ఇంకోటో ప్రజల మధ్య ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేశారు. ఇప్పుడు పాపం అధికారంలో లేరు కాబట్టి పట్టుమని పది శాతం సీట్లు కూడా రాలేదు కాబట్టి పార్టీల మధ్య వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు వీటిని విశ్వసించరు.
వైద్య రంగంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. హాస్పిటల్ విషయంలో కావచ్చు, ఆరోగ్యశ్రీ విషయంలో కూడా బిల్లులు చెల్లించలేదని చెప్పేసి కూడా గతంలో పెద్ద ఎత్తున చెప్పారు. అసలు ఈ వైద్య సంస్కరణలు ఏ విధంగా తీసుకురాబోతున్నారు? అసలు ఈ అవినీతి జరిగిన దానిపైన మీరు ఏమైనా ఎంక్వైరీ చేయబోతున్నారు? అసలు
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వైద్య రంగానికి సంబంధించి ఆరోగ్య శాఖ నేను ఎప్పుడు చెప్తున్నాను, అనారోగ్య శాఖగా దీన్ని మార్చేశారని చెప్పేసి. ఇవాళ ఆరోగ్యశ్రీ కింద ఎనిమిది వందల యాభై కోట్లు అప్లోడ్ చేస్తున్నారు. ఇంకా బకాయిలు చెల్లించాల్సిన బకాయిలు పన్నెండు వందల కోట్లు చేయాల్సి ఉంది. అంటే రెండు వేల కోట్లకు పైగా ఒక ఆరోగ్యశ్రీలోనూ బకాయిలు ఉన్నాయి. అది కాకుండా నేషనల్ హెల్త్ మిషన్ కింద ఇస్తున్న నిధుల్ని కానీ, లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద ఇచ్చిన నిధుల్ని కానీ దారి మళ్లించే ప్రయత్నం చేశారు. ఆర్ఈసీ కింద రెండు వేల కోట్ల దాకా అప్పు తీసుకొచ్చారు. దాన్ని కూడా దీని మీద మౌలిక సదుపాయాల మీద పెట్టకుండా దాన్ని దారి మళ్లించారు. ఇప్పుడు ఉన్న మెడికల్ కేంద్రం మంజూరు చేసిన పదకొండు మెడికల్ కాలేజీలు ఏవైతున్నాయో, ఏ నిర్మాణంలో ఉంటున్నాయో వాటికి కూడా కాంట్రాక్టర్లు బిల్లులు పెం చెల్లించకుండా అలాగే పెండింగ్లో పెట్టారు. ఈ వెరసి మొత్తం కలిపి ఐదున్నర వేల నుంచి ఆరు వేల కోట్లు ఇప్పుడు వెంటనే బకాయిలు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీలో అవినీతి ఏ రకంగా జరిగిందంటే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్ని ఎంపానల్ చేసుకుంటూ అక్రమాలకి పాల్పడ్డారు. ఆ అక్రమాలను కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తాం. ఎందుకు ఈ దా నిధుల మళ్లింపు జరిగింది, ఎక్కడికి వెళ్ళాయి, దీనికి బాధ్యులు ఎవరు అనే విషయం మీద కూడా సమగ్రంగా లోతుగా పరిశీలన చేస్తున్నాం. అందరి మీద ఖచ్చితంగా అవినీతికి పాల్పడిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి, సరిచేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అయితే ఆరోగ్య రంగంలో ఈ రాష్ట్రాన్ని దేశంలో ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు దీని మీద నిరంతరం చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ సీజనల్ డిసీజెస్ ఏవైతే ప్రబలుతున్న కారణంగా కూడా మేము ప్రతిరోజు కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతి జిల్లాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని చేస్తూ ప్రజల్లో కూడా చైతన్యం కలిగిస్తూ పడకుండా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. దానికి సంబంధించిన లైన్ డిపార్ట్మెంట్లో కూడా నిరంతరం సంప్రదింపులు చేస్తూ మీటింగ్ చేస్తూ తీసుకోవాల్సిన ముందస్తు నివారణ చర్యలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. సంస్కరణలు అంటే ఒక రోజులో జరిగేవి కాదు. సంస్కరణల మీద రేపు ముఖ్యమంత్రి గారు రాబోయే రెండు రోజుల్లో ఒక రివ్యూ మీటింగ్ కూడా చేయబోతున్నారు. వారు ఈ విషయం మీద ఒక మార్గదర్శనం, దిశానిర్దేశం చేసిన తర్వాత దానికి అనుగుణంగా ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఈ ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచాలి, మౌలిక సదుపాయాల కల్పన పెంచాలి, ఏ రకంగా అయితే ప్రజల్ని భాగస్వాములు చేస్తూ ఒక మెరుగైన వైద్యాన్ని రాష్ట్రంలో అందించాలనే ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో చేస్తాం. రాబోయే రోజుల్లో వైద్య రంగం ప్రక్షాళన మాత్రం ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా జరుగుతుంది.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడుతున్న పరిస్థితి, అసలు ఎందుకోసము ఈ విధంగా పట్టుబడుతున్నారు అనుకుంటున్నారు?
ఆయన జిమ్మికులు చేయడంలో మాస్టరు. పదకొండు సీట్లు వచ్చాయి, దారుణాది దారుణంగా ఓడిపోయారు. రేపు ఈ వీటి మీద అంతా చర్చ జరుగుతుంది, అవినీతి మీద జరుగుతుంది. అన్నిటి మీద ఒక ఏడు అంశాల మీద రాష్ట్రంలో అత్యధిక అవినీతి పాల్పడిన ఏడు అంశాలను ఏదైతే గుర్తించి ప్రజల ప్రజా సొమ్మును దోచుకున్న అంశాలను గుర్తించి ప్రతి దాని మీద శ్వేతపత్రం ప్రకటన చేస్తున్నాం. ఇప్పుడు పోలవరం మీద వచ్చింది, రాబోయే రోజుల్లో కూడా మీకు ఈ న్యాచురల్ రిసోర్సెస్ సహజ వనరుల మీద వస్తుంది, తర్వాత మద్యం మీద వస్తుంది, తర్వాత ఆర్థిక పరిస్థితి మీద వస్తుంది, ఇవి వీటన్నిటి మీద కూడా ఇసుక వీటన్నిటి మీద మైనింగ్ మీద కూడా వస్తుంది, వీటన్నిటి మీద వస్తుంది. అయితే వీటన్నిటి మీద వచ్చినప్పుడు ఆయన చేసిన తప్పులు, అవినీతి బయటకు వస్తాయి. ఆ సమయంలో ఆయన అసెంబ్లీలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు, ఎందుకంటే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఆయనకు తెలిసి కూడా నిబంధనలు ఏ రకంగా ఉన్నాయి, పది శాతం సీట్లు ఉండాలనే నిబంధనలు తెలిసి తన నోట్తో తనే గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఇంకో ఐదు సీట్లు తగ్గింటే ఆ పద్దెనిమిది సీట్లు కూడా వచ్చేవి కాదు, రాకపోతే ఆయనకి ప్రతిపక్ష నేత హోదా కూడా అధికారిక హోదా లభించేది కాదనే వ్యక్తి అదే నోటితో ఇవాళ మళ్ళీ లేదు నాకు ప్రతి సిగ్గు లేకుండా ప్రతిపక్ష హోదా కావాలని అంటున్నా అంటే ఆయన అర్థం చేసుకోవాల్సింది. ప్రజలు మిమ్మల్ని తిప్పి కొట్టారు, విమర్శ మిమ్మల్ని తరిమి కొట్టారని చెప్పాలి. మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు తీర్పునిచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజా తీర్పును గౌరవిస్తూ మీరు ఒక నిర్మాణాత్మకమైన చర్యల్లో పాల్గొంటూ మీరు మీరు తప్పు చేయకపోతే దాన్ని సభలో, చట్టసభలో వాటిని మాట్లాడుతూ వారి గురించి మాట్లాడుతూ డిఫెండ్ చేసుకుంటూ మాట్లాడాలి తప్పిస్తే రేపు అసెంబ్లీకి రాకుండా కొట్టడం చేయడం కోసం ఉండడం కోసం ఇప్పుడే ఒక దీన్ని తీసుకొచ్చి ఒక ఉత్తరం రాసేసి, తెలిసి కూడా నిబంధనలు తెలిసి కూడా ఒక ఉత్తరం రాసేసి ఎలాగూ రేపు అవకాశం నిబంధనల ప్రకారం ఇవ్వడానికి లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా రాదు కాబట్టి చూసారా నేను అడిగినప్పటికీ కూడా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అనే సాకుతో రేపు అసెంబ్లీకి కాకుండా పోయి బెంగళూరులోనో లేదా దుబాయ్లోనో లేదా లండన్లో కూర్చోవడానికి ఆయన పన్నిన పన్నాగం తప్ప రేపు ప్రజా సమస్యల మీద గలమెత్తి మాట్లాడదాం, ఒకవేళ ప్రభుత్వ పక్షంలో ఉంటున్న మేము ఏదైనా తప్పులు చేస్తే దాని మీద నిలదీద్దాం, ఒక అంకుశంలా పనిచేద్దామనే ఆలోచన ఆయనకు లేదు. పారిపోవడానికి ఆయన వేసిన ఒక పన్నాగం ఇది.
ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి రాకుండా బయటకు ఉండడం కోసమే ప్రతిపక్ష హోదాను డిమాండ్ చేస్తారు. ఆయనకు తెలిసి కూడా పది శాతం సీట్లు ఉంటే తప్ప అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రాదని తెలిసినప్పటికీ కూడా ఆయన పదే పదే తనకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి వివిధ మాధ్యమాల ద్వారా డిమాండ్ చేస్తున్నారని చెప్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కూడా ఆ, సక్రమంగా జరుగుతుందని, లబ్ధిదారులందరికీ కూడా ఆ పింఛన్ అందే విధంగా ప్ర- కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పేసి మంత్రి సత్యకుమార్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, ధర్మవరం నుంచి.